Our daily bread. ఈరోజు ప్రభు మాట్లాడుతుండగా విందాము. మన జీవితాల్లో మనకు చాలా ఆశలు, కోరికలు ఉంటాయి. మనం చాలా మటుకు ప్లాన్ చేసుకొని ఉంటాం, మన జీవితంలో ఈ విధంగా ఇవి ఇవి చేస్తూ ఉండాలి, ఈ విధంగా అభివృద్ధి పొందాలి, నిలకడగా నిలకడగా ఉండకూడదు అనేసి చాలా ఆలోచనలు కలిగి ఉంటాము. కానీ ఆ పనులు చేయడానికి మనకు చాలా కృషి చేయాల్సి వస్తుంది, చాలా వర్క్ హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనము దాన్ని ఎప్పుడు కూడా చాలా కారణాలు చెప్తూ పక్కకి వేస్తాం. ఏమంటే నాకు టైం లేదు, లేకపోతే ఇంకెప్పుడైనా ఖాళీ సమయంన దీని మీద నేను కృషి చేస్తాను అనేసి చాలా కారణాలు ఇస్తూ దాన్ని పక్కకు పెడుతుంటాం. కానీ దేవుని బిడ్డలుగా మనము ఒక పొజిషన్లో, ఒక స్థలంలో నిలకడగా ఉండకూడదు. ఎందుకంటే మనం దేవునిలో ఎదుగుతున్నామంటే మన అది సూచనగా మనకి ఎలా అనిపిస్తుందంటే మన ఆర్థికంగా, మానసికంగా, శారీరక శారీరకంగా, ఆత్మీయంగా కూడా అన్ని విధాల్లో జీవితంలోని అన్ని పరిస్థితుల్లో కూడా మనం ఎదుగుతూ ఉంటాము అన్నమాట. ఇది దేవుని బిడ్డలకు ఇంకా మనం దేవునిలో ఎదుగుతున్నట్టు ఇది ఒక సూచనగా ఉంటుంది. కాబట్టి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చాలామందికి ఇదే పరిస్థితి ఏంటంటే ఎదుగుదల లేదు, అభివృద్ధి లేదు, ఎక్కడ ఉన్నామో అక్కడనే నిలిచిపోయి ఉన్నట్టు అనిపిస్తుంది. అందరూ పడవలో వెళ్తున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళతో ఫ్లోలో వెళ్ళిపోతున్నామని అనుకుంటాము. కానీ దేవుని బిడ్డల గమ్యం ఇది కాదు. ఎందుకంటే మన ఎదుగుదల అందరికీ కనిపిస్తుంది, దానివల్ల కూడా వారు దేవుణ్ణి తెలుసుకుంటారు. కాబట్టి ఎవరైతే చాలామంది మీలలో ప్రభువు చెప్తున్నారు, ఎవరైతే ఎదుగుదల కోసం చాలా ప్రయాసపడుతున్నారు, ఎన్ని ఏండ్ల నుంచి ప్రయాసపడుతున్నారు కానీ ఇంకా పొందుకోలేకపోతున్నారు, కాబట్టి ప్రభువు మాట్లాడుతున్నాడు. మీలో కొంతమంది ఎవరైతే నిశ్చయంగా చాలా ఎక్కువ విశ్వాసంతో దేవునిపై నమ్మి ప్రార్థిస్తున్నారు ఎదుగుదల కోసం, అది ప్రతి విషయంలో, ఏ విషయంలో కానీ, మీ జాబ్ విషయంలో కానీ, ఆర్థికంగా, ఆత్మీయంగా, విశ్వాసంలో దృఢంగా అభివృద్ధి ఎదుగుదల కోసం ప్రార్థిస్తున్నారు, ప్రభు తప్పక మిమ్మల్ని దర్శించబోతున్నాడు. కాబట్టి మీరు ఇంకా విశ్వాసంలో దృఢపడి దేవునిపై నిశ్చయత నిశ్చయంతో దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలని ప్రభు కోరుచున్నారు. ఆమేన్.